ప్రతిరోజు సామెతలలో ఆగస్ట్ 29వ తారీఖు సామెతలు 29వ అధ్యాయంలో ఉన్న 27 వచనములు. ఎన్నిసార్లు గద్దించినను
ఎన్నిసార్లు
లోబడని వాడు
లోబడని వారు
మరి తిరుగు లేకుండా
మరి తిరుగు లేకుండా
హఠాత్తుగా నాశనమగును.
హఠాత్తుగా నాశనమగును.
నీతిమంతులు ప్రబలినప్పుడు
నీతిమంతుల పగిలినప్పుడు
ప్రజలు సంతోషింతురు.
ప్రజలు సంతోషింతురు.
దుష్టుడు ఏలునప్పుడు
దుష్టులు ఏలునప్పుడు
ప్రజలు నిట్టూర్పులు విడుతురు.
ప్రజలు నిట్టూర్పులు విడుతురు.
జ్ఞానమును ప్రేమించువాడు
జ్ఞానమును ప్రేమించువారు
తన తండ్రిని సంతోషపరచును.
తన తండ్రిని సంతోషపరచును.
వేశ్యలతో సాంగత్యము చేయువాడు
వేశ్యలతో సాంగత్యం చేయువాడు
అతని ఆస్తిని పాడు చేయును.
అతని ఆస్తిని పాడు చేయును.
న్యాయము జరిగించుట వలన
న్యాయము జరిగించుట వలన
రాజు దేశమునకు క్షేమము కలుగజేయును.
రాజు దేశమునకు క్షేమము
కలుగజేయును.
లంచములు పుచ్చుకొనువాడు
లంచములు పుచ్చుకునివాడు
దేశమును పాడు చేయును.
దేశమును పాడు
చేయును.
తన పొరుగువానితో ఇచ్చకములాడువాడు
తన పరుగు వానితో
ఇచ్చకములాడువాడు
వాని పట్టుకునుటకు వలవేయువాడు.
వాని పట్టుకున్నట్టుకు వలవేయువాడు.
దుష్టుని మార్గమున
దుష్టుని మార్గమున
బోనులు ఉంచబడును.
బోనులు ఉంచబడును.
నీతిమంతుడు
నీతిమంతుడు
సంతోషగానములు చేయును.
సంతోషగానములు చేయును.
నీతిమంతుడు
నీతిమంతులు
బీదల కొరకు
బీదల కొరకు
న్యాయము విచారించును.
న్యాయము విచారించును.
దుష్టుడు
దుష్టులు
జ్ఞానము వివేచింపడు.
జ్ఞానము వివేచింపడు.
అపహాసకులు
అపహాసకులు
పట్టణము తల్లడిల్ల చేయుదురు.
పట్టణము తడలడలు చేయుదురు.
జ్ఞానులు
జ్ఞానులు
కోపము చల్లార్చెదరు.
కోపము చల్లార్చెదరు.
జ్ఞాని మూడినితో వాదించునప్పుడు
జ్ఞాని మూడినితో వాదించినప్పుడు
వాడు ఊరకుండక రేగుచుండును.
వాడు ఊరకుండకు లేగుచుండును.
నరహంతకులు
నరహంతకులు
నిర్దోషులను ద్వేషించుదురు.
దోషులను ద్వేషించుదురు.
అట్టివారు
అటివారు
యథార్థవంతుల ప్రాణము
యథార్థవంతుల ప్రాణము
తీయజూతురు.
తీయజూతురు.
బుద్ధిహీనుడు
బుద్ధిహీనుడు
తన కోపమంతా కనపరచును.
తన కోపమంతా కనపరచును.
జ్ఞానము గలవాడు
జ్ఞానము గలవాడు
కోపము అణచుకొని
కోపము అణుచుకుని
దానిని చూపకుండును.
దానిని చూపకుండును.
అబద్ధముల నాలకించు రాజునకు
అబద్ధమును ఆలకించు రాజునకు
ఉద్యోగస్తులందరూ
ఉద్యోగస్తులందరూ
దుష్టులుగా ఉందురు.
దుష్టులుగా ఉందురు.
బీదలను
బీదలను
వడ్డీకిచ్చువారును కలుసుకొందురు.
వడ్డీకిచ్చువారును కలుసుకుందురు.
ఉభయులకు
ఉభయులకు వెలుగునిచ్చువాడు
వెలుగునిచ్చువాడు యెహోవాయే.
యెహోవాయే.
ఏ రాజు దరిద్రులకు
ఏ రాజు దరిద్రులకు
సత్యముగా న్యాయము తీర్చునో
సత్యముగా న్యాయము తీర్చునో
ఆ రాజు సింహాసనము
ఆ రాజు సింహాసనము
నిత్యముగా స్థిరపరచబడును.
నిత్యముగా స్థిరపరచబడును.
బెత్తమును
బెత్తమును
గద్దింపును
గద్దింపును
జ్ఞానము కలుగజేయును.
జ్ఞానము కలుగజేయును.
అదుపులేని బాలుడు
అదుపులేని బాలుడు
తన తల్లికి అవమానము తెచ్చును.
తన తల్లికి అనుమానం తెచ్చును.
దుష్టులు ప్రబలినప్పుడు
దుష్టులు పవలినప్పుడు
చెడుతనము ప్రబలును.
చెడుతనము ప్రబలును.
వారు పడిపోవుటను
వాడు పడిపోటును
నీతిమంతులు
నీతిమంతులు
కన్నులారా చూచెదరు.
కన్నులారా చూచెదరు.
నీ కుమారుని శిక్షించిన ఎడల
నీ కుమారుని శిక్షించిన యెడల
అతడు నిన్ను సంతోషపరచును.
అతడు నిన్ను సంతోషపరచును.
నీ మనస్సుకు ఆనందము కలుగజేయును.
నీ మనసుకు ఆనందము కలుగజేయును.
దేవోక్తి లేని ఎడల
దేవోక్తి లేని యెడల
జనులు కట్టులేక తిరుగుదురు.
జనులు కట్టులేక తిరుగుదురు.
ధర్మశాస్త్రమును అనుసరించువాడు
ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు.
ధన్యుడు. దాసుడు
దాసుడు
వాగ్దండన చేత
వాగ్దండన చేత గుణపడడు.
గుణపడడు. తాత్పర్యము తెలుసుకున్నను
తాత్పర్యం తెలుసుకున్నను
వాడు లోబడడు.
వాడు లోబడడు.
ఆతురపడి మాటలాడు వానిని చూచితివా?
ఆతురపడి మాట్లాడిన వారిని చూచితివా?
వానికంటే
వానికంటే
మూర్ఖుడు సులువుగా గుణపడును.
మూర్ఖుడు సులువుగా గుణపడును.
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 ఒకడు తన దాసుని
ఒకడు తన దాసుని
చిన్నప్పటి నుండి
చిన్నప్పటి నుండి
గారాబముగా పెంచిన ఎడల
గారాబముగా పెంచిన యెడల తుదిని
తుదిని వాడు కుమారుడుగా ఎంచబడును.
వాడు కుమారుడుగా
కోపిష్ఠుడు
కోపిష్ఠుడు
కలహము రేపును,
కలహము రేపును, ముంగొప్పి
ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును.
అధికమైన దుష్టులు చేయను.
ఎవని గర్వము
ఎవని గర్వము
వానిని తగ్గించును.
వానిని తగ్గించును.
వినయ మనస్కుడు
వినయ మనస్కుడు ఘనతనందును.
ఘనతనొందును. దొంగతో పాలు కూడువాడు
దొంగతో పాలు కూడువాడు తనకు తానే పగవాడు.
తనకు తానే పగవాడు. అట్టివాడు
అట్టివారు
ఒట్టు పెట్టినను
ఒట్టు పెట్టినను
సంగతి చెప్పడు.
సంగతి చెప్పడు.
భయపడుట వలన
భయపడుట వలన
మనుష్యులకు ఉరివచ్చును.
మనుషులకు ఉరివచ్చును.
యెహోవాయందు
యెహోవాయందు
నమ్మికయుంచువాడు
నమ్మికయుంచువాడు
సురక్షితముగా ఉండును.
సురక్షితముగా
అనేకులు
అనేకులు
ఏలువాని దయ
ఏలువాని దయ కోరుచుందురు.
కోరుచుందురు. మనుష్యులను
మనుషులను
తీర్పు తీర్చుట
తీర్పు తీర్చుట
యెహోవా వశము.
యెహోవా వశము.
దుర్మార్గుడు
దుర్మార్గుడు
నీతిమంతులకు హేయుడు.
నీతిమంతులకు
యథార్థవర్తనుడు
యథార్థవర్తనుడు
భక్తిహీనునికి హేయుడు.
భక్తిహీనునికి హేయుడు.
ఇంతటితో సామెతలు 29వ అధ్యాయంలో ఉన్న 27 వచనములు పూర్తి చేయబడినవి.